పార్లమెంటు స్థానాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ మొత్తం ఒక్క అనకాపల్లి మినహా మొత్తం 24 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది, 25 స్థానాలకి. అయితే ఇందులో ఈసారి ప్రధానంగా బీసీలకి అగ్రతాంబూలం ఇక్కడ కూడా, అంటే 11 స్థానాల్లో ఇప్పటి వరకు మొత్తం ఉన్న 25 పార్లమెంటు స్థానాల్లో మొత్తం 11 స్థానాలు బీసీలకే కేటాయించారు. ఇప్పుడు ఇదే కీలకమైన చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి అంటే రెడ్డి సామాజిక వర్గం లేదంటే 2 స్థానాలు మాత్రమే కాపు సామాజిక వర్గానికి సంబంధించి, ఒక 5 స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఎంపీ క్యాండిడేట్లను అయితే ప్రకటించారు. కానీ 11 స్థానాల్లో ఒక రకంగా రికార్డు స్థాయి బ్రేక్ అని చెప్పాలి ఇది. 11 స్థానాల్లో బీసీలకి ఛాన్స్ ఇవ్వడం, మరి ఈ స్థాయి అవకాశం తెలుగుదేశం పార్టీ ఇచ్చే అవకాశం ఉంటుందా? టీడీపీ, బీజేపీ, Janasena కూటమి ఈ స్థాయిలో అవకాశం ఉంటుందా? ఇప్పటికే 2 స్థానాలు మాత్రమే Janasena కి వెళ్ళే, 2 స్థానాల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థుల్ని బరిలోకి దింపుతారు అనేది అందులో నో డౌట్. ఇక బీజేపీ ఎవరెవరిని రంగంలోకి దింపుతుంది మిగిలిన స్థానాల్లో? ఎందుకంటే వాళ్ళు కూడా దాదాపుగా 10 స్థానాల్లో పోటీ చేయబోతున్నారు భారతీయ జనతా పార్టీ. వాళ్ళ అభ్యర్థులకి ఇంకా అధికారికంగా ప్రకటించాలి. అలాగే మిగిలిన స్థానాల్లో తెలుగుదేశం పార్టీ, అంటే ఎవరికి వాళ్ళు సామాజిక న్యాయం అంటే ఉమ్మడిగా వాళ్ళు చూపించినా సరే ఈ స్థాయి నెంబర్ అంటే దాదాపుగా 11 మంది బీసీలకి ఈసారి 25 మందిలో 11 మందికి దక్కింది ఛాన్స్ ఎంపీ అభ్యర్థులు. ఆ స్థాయి అవకాశం తెలుగుదేశం పార్టీ ఇస్తుందా లేదా అనేది సామాజిక న్యాయంలో తమకు తిరుగులేదు, తమను మించిన వాళ్ళు లేరు అని వైసీపీ చెప్పుకుంటున్న నేపథ్యంలో అంతకు మించి మేము ఇచ్చాము అని చెప్పుకునే ప్రయత్నం ఏమన్నా టీడీపీ, బీజేపీ, Janasena కూటమి చేస్తుందేమో చూడాలి.